మేము కొత్తగా కట్టిన ఇల్లు అయితే ఇదండి. ఇల్లు కంప్లీట్ అయిపోయి ఇరవై రోజులు అవుతుంది. అప్పుడు లోపల పెయింట్ ఇవన్నీ వేశారు. నేనే కట్టింది కూడా. దీనికి ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చేసి కరెక్ట్గా జరిగింది జరిగినట్టు చెప్తున్నా, పదిహేను లక్షలు పడింది మొత్తం. ఏది ఇంటి మెటీరియల్తో సహా కలుపుకొని చెప్తున్నా. ఈ పెయింట్, టైల్స్ ఇవన్నీ కాకుండా అయిన వర్క్ గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మొత్తం స్థలం వచ్చేసి ఐదు సెంట్లు స్థలం అండి. పక్కన ఖాళీ ప్లేస్ కూడా ఉంది, మొత్తం వీళ్ళదే. ఇంటిని మాత్రం మూడు సెంట్లలో డిజైన్ చేశాము. లోపల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, పెద్ద size hall, dining hall, bathrooms కూడా పెద్ద పెద్దవి. అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అయితే ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది పక్కన ఖాళీ స్థలం కూడా వదిలేస్తామని చెప్తున్నాం కదా. అయితే ఇది ఇది ఖాళీ స్థలం కూడా నీట్గా కింద కాంక్రీట్తో బెడ్ వేసాము. రెండు సెంట్లు ఖాళీ స్థలం వదిలేసుకొని ఐదు సెంట్లు ప్లేస్లో ఇంటిని డిజైన్ చేసుకున్నారు. ఇది మెయిన్ గుమ్మం లోపలికి వెళ్ళేది. అయితే లోపలికి వెళ్ళే సమయంలోనే మెట్ల ల్యాండింగ్ పక్కన చాలామంది ఖాళీ స్థలం వదిలేసి అంతే వదిలేస్తూ ఉంటారు. కానీ మేము వీళ్ళకి పెద్ద సైజు బాత్రూమ్ అయితే కట్టించాను. అక్కడి నుంచి ఇక్కడికి పది అడుగులు ఉంటుంది. లోపల లోపల సైజు మెట్ల కింద ఇంకా ఉంటుంది అనమాట, ఎనిమిది అడుగులు. ఇక్కడ వచ్చేసి నాలుగు అడుగులు ఖాళీ స్థలం ఉంటుంది. ఇది పైకి వెళ్ళేందుకు స్టెప్స్ అండి. ఇది లోపల హాల్ అనమాట. హాల్ సైజు కూడా చాలా పెద్దది. ఆ గోడ దగ్గర నుంచి ఈ గుమ్మం వరకు ముప్పై అడుగులు ఉంటుంది. ముప్పై అడుగులు పొడుగు అనమాట. వెడల్పు వచ్చేసి ఇక్కడ ఈ గోడ దగ్గర నుంచి లోపలది ఆ గోడకి పదిహేను అడుగులు. ఇది ఓన్లీ ముందు మాత్రం, ఇంకా లోపల కూడా ఉంది హాల్. ఇది డైనింగ్ హాల్ అనమాట. ఇదిగోండి, హాల్ కూడా చాలా పెద్దది. అక్కడ టీవీ పెట్టుకుంటారు. ఇంకా డిజైన్ చేయాల్సి ఉంది, తర్వాత డిజైన్ చేస్తామని చెప్పేసి అన్నాము. కొంచెం వర్క్ ఉందన్నమాట. అక్కడ పెద్ద సైజు టీవీ వస్తుంది, పెద్ద పెద్ద కబోర్డ్స్ కూడా వస్తాయి. పెద్ద సైజు హాల్ ఇది. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవుతూనే మనకి రైట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదో చిన్నది అనుకుంటారు, ఆషామాషి కాదు, చాలా పెద్ద సైజు బెడ్రూమ్ ఇది. ఒకసారి బెడ్రూమ్ చూడండి. ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెయింట్ అనేది సింగిల్ కోటింగ్ వేస్తే డబుల్ కోటింగ్ వేయాల్సి ఉంటుంది. కింద మార్బుల్స్ అయి ఉండొచ్చు. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి ఎటు ఇటు పొడవు వచ్చేసి అంటే అదిగో అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు, ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడికి పొడవు వచ్చేసి పద్దెనిమిది అడుగులు ఉంటుంది. పెద్ద సైజు బెడ్రూమ్ ఇది. ఇక లోపలికి వెళ్తే దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాను. అటాచ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దండి. బాత్రూమ్ సైజు అక్కడి నుంచి ఇక్కడికి ఆరు అడుగులు, ఇక్కడి నుంచి అక్కడికి నాలుగు అడుగులు. బాత్రూమ్ కూడా చాలా బాగుంటుంది. టైల్స్ వేసిన తర్వాత బాగుంది కదా. ఇవన్నీ కబోర్డ్స్ అండి. మొత్తం మేమే చేస్తాం వర్క్ అంతా. ఈ పెయింట్ వర్క్, టైల్స్ వర్క్ కాకుండా మిగతా అంతా కబోర్డ్స్ కూడా మేము కట్టినవే. గోడలోకి చాలా స్టాండర్డ్గా ఉంటాయి. వీటిని పగలగొట్టడం అంత ఈజీ కూడా కాదు.
అయితే హాల్లో నుంచి లోపలికి ఎంటర్ ఎంటర్ అవుతూనే ఇక్కడ పెద్ద సైజ్ కిచెన్ కనిపిస్తూ ఉంటుంది. కిచెన్ కూడా చాలా పెద్ద బెడ్, దగ్గర దగ్గర బెడ్రూమ్ అంత సైజులో ఉంటుంది కిచెన్ కూడా. ఇది పెద్ద సైజు కిచెన్ అండి. ఇది ఇక్కడ వర్కర్లు పనిచేస్తున్నారు, పెయింటర్లు వచ్చేసి. కిచెన్ కూడా పెద్ద సైజు, ఇక్కడి నుంచి అక్కడికి పన్నెండు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పొడవు వచ్చేసి పదిహేను అడుగులు, పెద్ద సైజు కిచెన్. ఈ కబోర్డ్స్ కూడా మొత్తం నేనే డిజైన్ చేశాను. చూసారు ఎలా ఉన్నాయో, మొత్తం సింగిల్ హ్యాండ్ మీద మొత్తం నేనే చేశాను. ఈ కబోర్డ్ల వర్కే ఇంటి మొత్తానికి నాకు దగ్గర దగ్గర నెల రోజుల సమయం పట్టింది. ఎంత టైం తీసుకుని ఎంత నీట్గా చేశాను మీరు ఆలోచించండి. కిచెన్ దీని అనుకుని పక్కనే పూజ గది కూడా ఒకటి ఇచ్చాను, కనిపిస్తుందా? అంటే కిచెన్లో పెట్టుకోవాలి సాధ్యమైనంత వరకు. కిచెన్కి ఈ సింక్కి గ్యాప్ అయితే ఉండాలి వాస్తు ప్రకారం. ఒక అడుగు గ్యాప్ ఇచ్చేసి కట్టేశాను నేను. ఇదండి మొత్తం. ఇకపోతే మీకు మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తా. ఇక్కడ టీవీ వస్తుంది, పెద్ద సైజ్ టీవీ. ఈ కబోర్డ్స్ కూడా ఇంకా డిజైన్ చేయాల్సి ఉంది. వాళ్ళు ఆలోచించుకుని ఏం డిజైన్ కావాలో చెప్తా ఉన్నారు. ఓకే అనేసాను. వాళ్ళకి నచ్చిన డిజైన్ మాత్రమే నేను ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ సార్, చాలా పెద్ద బెడ్రూమ్. పెద్ద పెద్ద సినిమాలు చూస్తారు కదా, అంత సైజులో ఉంటాయి బెడ్రూమ్స్ కూడా. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి వెడల్పు ఇక్కడి నుంచి అక్కడికి పదహారు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పద్దెనిమిది అడుగులు ఉంటుంది. పెద్ద సైజు బెడ్రూమ్ ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం పదిహేను లక్షల్లో మొత్తం నేను కంప్లీట్ చేసి ఇచ్చాను. ఈ పెయింట్ వర్క్, ఈ టైల్స్ వర్క్లు ఎక్స్ట్రా ఖర్చు అండి, వాళ్ళు పెట్టుకునే దాన్ని బట్టి. వీళ్ళు కొంచెం రిచ్ పర్సన్స్ కాబట్టి ఇవన్నీ ఎక్స్ట్రా చేయించుకుంటున్నారు. అది కూడా ఏంటి, మధ్యలో వీళ్ళ కొడుక్కి అమెరికాలో జాబ్ రావడం వల్ల ఇవన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతున్నారు. ఇది ఖాళీ స్థలం సార్, చాలా రెండు సెంట్లు ఖాళీ స్థలం వదిలేసాను. మొత్తం ఐదు సెంట్లు ప్లేస్ అయితే మూడు సెంట్లు ఇల్లు కట్టేసాము, రెండు సెంట్లు ఖాళీ స్థలం వదిలేసాము. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను పదండి. ఇంకా వర్క్ ఫినిష్ అవ్వాల్సి ఉంది, ఇంకా ఉంది. దీనికి టైల్స్ వేయించుకుంటామన్నారు, మేము మాల్లో చేస్తామంటే కాదన్నారు, సరే వదిలేసాం. పైన కూడా చాలా చోట్ల నేను పైకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ గోడ ప్లాస్టింగ్ చేయాల్సింది చేస్తాము. రైలింగ్ కూడా చూడండి, ఎలివేషన్లో డిజైన్ చేసింది ఇది. ఇది నేనే కట్టాను, కొంచెం కిందకి బెండే చూపిస్తున్నా. మొత్తం కాంక్రీట్తో పోసింది అది. ఆ రౌండ్స్ అయి ఉండొచ్చు, ఇవి అయి ఉండొచ్చు, మొత్తం. పైన ఫ్లోరింగ్ కూడా ఫినిష్ చేసాం, మీరు చూడొచ్చు. వాటర్ ట్యాంక్ కూడా కట్టేసాం. ట్యాంక్ అంటే ఎట్లాగా సిటీస్లో కాంక్రీట్తో పోసుకుంటూ ఉంటారు, కానీ మేము వరలతో పోస్తాం. లోపల మెస్ ఉంటుంది, మెస్ కట్టేసి ఒక రెండు అంగుళాల మందంతో పోసేసాం అనమాట. పైకి వచ్చి చూపిస్తాను కదా, ఈ మెట్ల మీద కొన్ని కొన్ని చోట్ల రేకులతో కడతా ఉంటారు, ఇది ఖర్చు తగ్గించేందుకు. వీళ్ళు స్లాబ్ కావాలన్నారు, సో అందుకోసమే ఒక ఎనిమిది అడుగులు ఎత్తు కట్టేసి స్లాబ్ పోసేసాను.
అయితే వర్క్ అయితే మొత్తం ఇది సార్. చాలా అంటే చాలా బాగుంటుంది. కాంపౌండ్ కూడా చుట్టూ ఎక్కడ కూడా ఏది మిస్ చేయలేదు. కనిపిస్తుందా? ఈశాన్య మూల మోటార్ ఇచ్చేసాము. నాలుగు పక్కల మొత్తం కాంపౌండ్ ఫినిష్ కూడా చేసాం.